Hello friends, welcome to Keerthi Skills. మీరు బాదం పప్పులని చాలాసార్లు తిని ఉంటారు. ఇవి తినడానికి చాలా రుచిగా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా ప్రయోజనాలని కలిగిస్తూ ఉంటాయి. అయితే మీరు ఎప్పుడైనా చక్కెర బాదం పేరు విన్నారా? మీరు ఎప్పుడైనా చక్కెర బాదం తిన్నారా? దీనిని sky fruit అని కూడా అంటారు. దీని పేరు చక్కెర బాదం అయినప్పటికీ తినడానికి చాలా అంటే చాలా చేదుగా ఉంటుంది. కానీ దీని ప్రయోజనాలు అద్భుతమైనవి, ఆరోగ్యానికి ఎంతో మేలును కలిగిస్తాయి. కాబట్టి ఈ వీడియోలో ఈ sky fruit గురించి తెలుసుకుందాం. ఈ రోజులలో మధుమేహ బాధితుల సంఖ్య క్రమంగా పెరిగిపోతూ ఉంటుంది. చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ ఈ యొక్క డయాబెటీస్ చేత బాధపడుతూ ఉంటున్నారు. అంతేకాదు, ఎంతోమంది ఆడవారు ఈ యొక్క PCOD ప్రాబ్లం చేత కూడా బాధపడుతూ ఉంటున్నారు. ఈ యొక్క PCOD ప్రాబ్లం చేత ఒబేసిటీ అంటే అధిక బరువు పెరగడము, అలాగే ఇన్రెగ్యులర్ పీరియడ్స్, హెయిర్ ఫాల్ వంటి సమస్యలతో ఎంతగానో బాధపడుతున్నారు. ఇటువంటి PCOD, డయాబెటీస్ వంటి సమస్యలకి చక్కటి ఆయుర్వేద ఔషధముగా అనేక దేశాలలో వాడుతున్న ఔషధమే ఈ యొక్క sky fruit చక్కెర బాదం. దీని సైంటిఫిక్ పేరు స్విటేనియా మైక్రోఫైలా. దీనిని హిందీలో కద్వ బాదం అని కూడా పిలుస్తారు. తెలుగులో దీన్ని మహాగని పండు, అడవి బాదం అని కూడా పిలుస్తారు. మరియు ఈ పండును మిరాకిల్ fruit అని, షుగర్ ఆల్మోల్డ్, అలాగే కింగ్ fruit అని కూడా పిలుస్తారు. ఈ పండు డెబ్బై ఒకటి గింజలను కలిగి ఉంటుంది. మనం సాధారణంగా అన్ని చెట్లను చూస్తే వాటి యొక్క పండ్లు క్రిందికి వేలాడుతూ ఉంటాయి. కానీ ఈ యొక్క చక్కెర బాదం మాత్రం గురుత్వాకర్షణకు వ్యతిరేక దిశలో ఆకాశం వైపు చూస్తూ ఉండే పండు. కాబట్టి దీనిని sky fruit అని పిలుస్తారు. ఆకాశం వైపు చూస్తున్నట్టుగా ఉంటుంది కాబట్టి దీన్ని ఆకాశ పండు అని కూడా పిలుస్తారు. ఇది ముఖ్యంగా కొన్ని ప్రదేశాలలో ఎక్కువగా వీటిని వాడుతారు. ముఖ్యంగా సౌత్ ఈస్టర్న్ ఏషియన్ కంట్రీస్లో అనగా Malaysia, Singapore, Philippines, Thailand, Chennai, ఇండియాలోని కొన్ని ప్రదేశాలలో, అలాగే పసిఫిక్ దీవులలో ఎక్కువ వీటిని ఒక చక్కటి ఔషధంగా వాడుతారు.
అడవి బాదం యొక్క పోషకాలు: వీటిలో అధిక మొత్తంలో విటమిన్లు, పిండి పదార్థాలు, ఫోలిక్ యాసిడ్, సహజ ప్రోటీన్లు, ఎంజైమ్లతో పాటు అనేక పోషకాలు ఉన్నాయి. అంతేకాదు, ఈ యొక్క ఆకాష్ పండులో యాంటీ హైపర్ గ్లైసెమిక్ గుణాలు ఎక్కువగా ఉన్నట్లుగా మలేషియా యొక్క ఆరోగ్య శాస్త్ర నిపుణులు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క పండు డయాబెటీస్ నివారించుటకు చక్కటి ఔషధంగా ఉపయోగించవచ్చని తెలిపారు. ఈ యొక్క అడవి బాదం ఉపయోగించడం ద్వారా కలిగే ప్రయోజనాలు: ముఖ్యంగా ఈ యొక్క బాదం ఉపయోగించడం ద్వారా బ్లడ్ షుగర్స్ లెవెల్స్ని తగ్గించుకోవచ్చు, PCOD ప్రాబ్లమ్ని కూడా తగ్గించుకోవచ్చు. అంతేకాదు, కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడానికి ఈ యొక్క బాదం పప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. నిద్ర సమస్యను అధిగమించడానికి, రక్త ప్రసరణను మెరుగుపరచడానికి, మలబద్ధకము వంటి సమస్యలకు, అలాగే చర్మ వ్యాధులకు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి కూడా ఇది చక్కటి ఔషధంగా మనము ఉపయోగించవచ్చు. అంతేకాదు, గుండెపోటు వచ్చే అవకాశాలను కూడా తగ్గిస్తుంది. ఆయుర్వేదంలో ఈ యొక్క గింజల బెరడుని అనీమియా, మలేరియా, డయేరియా, జ్వరము, గాయాలు మాన్పుటకు వీటిని చక్కటి ఔషధంగా ఉపయోగిస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఈ యొక్క చేదు బాదం పలుకులని తీసుకొని పెట్టుకోవాలి. మనము ఈ యొక్క చేదు బాదంని రోజుకు రెండు చొప్పున వేసుకోవాలి. ఉదయం లేవగానే మనము ఈ యొక్క చేదు బాదంని వేడి నీళ్ళతో కానీ వేడి పాలతో కానీ వేసుకోవాలి. అలాగే రాత్రి పడుకునే ముందు కూడా ఇది ఒకటి వేసుకొని పడుకోవాలి. ఇది చాలా చేదుగా ఉండడం కారణం చేత మనము నమిలి తినలేము కాబట్టి ట్యాబ్లెట్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒకటేసారి మనం అన్ని పలుకులను కూడా తీసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని కూడా ఈ యొక్క బాదం పలుకులని మనము వాడుకోవచ్చు. డైలీ ఉదయాన్నే ఈ ముఖం కడుక్కున్న వెంటనే ఒక పలుకును వేసుకోవాలి. వేసుకున్న వెంటనే మనము ఏది కూడా ఒక అర్ధగంట వరకు ఆహారం తీసుకోకూడదు, బ్రేక్ఫాస్ట్ లాంటివి తీసుకోకూడదు. అలాగే రాత్రి తిన్న తర్వాత ఓ అర్ధగంట తర్వాత పడుకునే ముందు మనం ఈ యొక్క చేదు బాదం పాలతో కానీ లేదంటే వేడి వాటర్తో కానీ వేసుకొని పడుకోవాలి. ఒక ట్యాబ్లెట్ రూపకంగా ఇది రోజుకి రెండు చొప్పున మనము వాడుకోవచ్చు.
ఈ యొక్క చేదు బాదాంని ఆరోగ్య నిపుణుల సలహా మేరకు తినండి. ఎందుకంటే ఈ యొక్క ఆకాశ పండ్ల బాదాంని మనము ఎక్కువ మోతాదులో తీసుకుంటే కాలేయం దెబ్బతింటుంది. ముఖ్యంగా ఫ్యాటీ లివర్ ఉంటే దానిని అస్సలు తినకండి. థైరాయిడ్, లివర్, కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారు డాక్టర్ సలహా మేరకు తినండి. ఈ చేదు బాదాంలు మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్స్లలో దొరుకుతాయి. అంతేకాదు, ఇవి ప్రతి ఒక్క ఆయుర్వేదిక్ స్టోర్స్లలో కూడా దొరుకుతాయి. ఇవి వీటి ధర వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ చేదు బాదంలకి వన్ ఫిఫ్టీ, వన్ ఎయిటీ వరకు ఉంటుంది. అదే పావు కిలో అయితే ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఎయిటీ, ఫైవ్ హండ్రెడ్ వరకు క్వాలిటీని బట్టి ఉంటాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching. If you like this video, please like, share and subscribe my channel.